హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, మరి దేవుని మందిర ఆవరణాలంట చూడాలని మరి ఒక భక్తుడు ఎంతగానో ఆశపడుతున్నాడంట. మరి ఒక ఇద్దరు భక్తులు మరి మరి ఈ మరి భక్తులు ఈ ఈ కీర్తన రాశారన్నమాట. ఏమన్నా తెలుసా? యెహోవా మందిర ఆవరణాలను నేను చూడాలని ఆశగా ఉంది అంటే, అప్పుడు మరి దేవుని మందిర ఆవరణం అంటే దేవుని మందిరం బయ బయట ఉండిద్ది కదా ఆవరణం, అది చూడాలని వాళ్ళు ఆశపడ్డారు. ఎందుకంటే దేవుని మందిరంలోకి వెళ్ళడానికి వీలు లేదనమాట, వెళ్ళకూడదనమాట. అందును బట్టి వాళ్ళు దేవుని మందిరం ఆవరణంకి వెళ్ళాలని నాకు ఎంతగానో ఆశగా ఉంది అని వాళ్ళు ఎంతగానో ఆశపడ్డారనమాట. అయితే మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు దీని ద్వారా అంటే, నా కుమారుడా, నా కుమార్తె, ఆ రోజున నా బిడ్డలు నా మందిర ఆవరణం చూడడం కోసం ఎంతగానో ఆశపడ్డారు. ఈరోజు మందిరం ఉంది, మందిరంలోకి వచ్చేటట్లుగా నేను నీ పాపాలన్నింటినీ కొట్టివేశాను కలవరిగిరిలో, కానీ నువ్వు నా మందిరానికి రాకుండా ఆ పనులు అంటున్నావు, ఈ పనులు అంటున్నావు, ఈ షికారు అంటున్నావు, ఆ షికారు అంటున్నావు. అది తప్పు, అటు వెళ్ళవాక, అటు తప్పు, ఇంకెన్నడూ అలా చేయవాక, నన్ను బాధ పెట్టవాక. ఆనాడు నా బిడ్డలు అంతగా ఆశపడ్డారు. నువ్వు ఆశపడుతున్నావా ఈరోజని మరి దేవుడు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు నాకైతే తెలియదు, కానీ దేవుని మందిరానికి రావడం ఎంతో ముఖ్యం అన్నమాట. దేవుని మందిరానికి రాకుండా ఎలా పడితే అలా జీవిస్తున్నారా? జీవించవాకండి అలా. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, దేవుని మందిరాన్ని చూడాలని వాళ్ళ ప్రాణం ఎంతగానో ఆశపడింది. మరి మీరు ఆశిస్తున్నారా దేవుని మందిరానికి నేను వెళ్ళాలి అని? వాళ్ళు ఎన్నో శోధనల నుండి తప్పింపబడ్డారు. అయితే వాళ్ళు కృతజ్ఞతగా దేవుని మందిరం వెళ్ళాలి అని ఆశతో ఉన్నారు, దేవునికి ఇష్టానుసారంగా బతుకుతున్నారు. కానీ మీ జీవితంలో కృతజ్ఞత ఉందా? ఒకసారి ఆలోచించమని ప్రభు అయిన దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు మీ జీవితంలో ఎన్నో మేలు చేశాడు, అయినా కూడా దేవుని మందిరానికి వెళ్లకుండా ఆ పనులు ఈ పనులని, ఆ షికారు ఈ షికారు అని తిరుగుతున్నారా? ఆ పని ఈ పని అని వెళ్తున్నారా? ఆ పెళ్ళి ఈ పెళ్ళి అని వెళ్తున్నారా? ఎందుకు అటు చేస్తున్నారు? అటు వెళ్ళవాకండి. దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, నా మందిరం చూడాలని ఆ రోజున నా బిడ్డలు ఆశపడ్డారు. ఈరోజు నువ్వు కూడా ఆశ ఆశ ఆశపడు నా బిడ్డ, నేను తప్పకుండా నీ జీవితాల్లో అద్భుత కార్యం చేస్తానని ఆయన సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుని మందిరానికి రండి. ఎవరైనా రాకుండా ఉంటున్నారా? లేకపోతే ఆన్లైన్ సర్వీస్ చూడొచ్చులే అని ఉంటున్నారా?
అలా ఉండవాకండి, తప్పు.
చూస్తుందా నేను చూస్తుందా?
ఎవరికైనా బాగోక బాగా ముసలి వాళ్ళైన వాళ్ళు చూడొచ్చేమో, తప్పులేదు, దేవుడు కూడా రాలేకపోతున్నారని అనుకుంటాడు.
చూస్తుందా? తలకాయ ఎంత వస్తుందా? చూసింది ఆ? చూసింది. చూసింది, అదే చూసింది, అది వెనకాల చూసింది, వచ్చిందా?
అయినా కూడా వాళ్ళు దేవుని మందిరానికి వెళ్ళే చాలామంది దేవుని బిడ్డలు ఉన్నారు.
వచ్చింది.
మీరు అలా దేవునికి ఇష్టానుసారంగా బతకగలుగుతున్నారా?
అర్థం
వృద్ధులైన వారు, అలాగే ఒంట్లో పూర్తిగా బాగోక అసలు ఇంట్లో కూడా లేని పరిస్థితుల్లో, లేకపోతే హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్న పరిస్థితుల్లో ఉంటే తప్పదు, చూడాలి, అప్పుడు తప్పు లేదు.
వేసేటప్పుడు తలుపు కింద పెట్టు. తలుపు తప్ప.
కానీ మరి మీరు ఇంట్లో ఖాళీగా ఉంటూ బయటికి షికారులు వెళ్తున్నారా దేవుని మందిరానికి వెళ్ళకుండా?
ఎందుకంటే ఎక్కువ కడుతున్నారు బాగా, ఎందుకంటే ఎక్కువ.
ఒకసారి ఆలోచించుకొని ప్రభు అయిన దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పటిదాకైనా మించిపోయింది ఏమీ లేదు. మీ జీవితంలో ఉన్న శ్రమలు వస్తున్నాయంటే ఇదే కారణం. ఇదేంది దేవుని మందిరానికి వెళ్ళకపోతే శ్రమలు ఎందుకు వస్తాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆ శ్రమ మీ మేలు కొరకే. అప్పుడైనా దేవుని తట్టు తిరుగుతారని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ శ్రమ ఎంతో కాలం ఉండదు. అదే దేవుని మందిరానికి మీరు వెళ్ళకపోతే ఆయన రాజ్య వారసులే కాలేరు. ఏ క్రిస్మస్కు దేనికి వెళ్తున్నారా? అటు వెళ్ళవాకండి, తప్పది. దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, నా మందిర ఆవరణం చూడాలని ఎంతగానో ఆశపడ్డారు నా బిడ్డలు. ఈరోజు నువ్వు ఆశపడుతున్నావా? నేను నీ కొరకు ప్రాణాన్ని పెట్టా, అంతకంటే ఎక్కువైంది ఏమీ లేదు. నీ జీవితంలో నేను అది గొప్ప కార్యం చేశా.
ఈ కాలు చేతిలోనేమో
నీ జీవితంలో చేసిన మేలులన్నిటికంటే అది ఎంతో గొప్ప కార్యం.
బంతి బంతితోనే ఓ
అది ఎవ్వరూ చేయలేరు. అంత నా ప్రాణాన్ని పెట్టాను నేను నీ కొరకు. నువ్వు నా మందిరానికి రాకుండా ఎందుకుంటున్నావు?
బంతితోనే
అలా ఉండవాకని ఆయన సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారు నాకు తెలియదు.
దాన్ని బట్టి దాన్ని బట్టి ఎత్తు కట్టామే ఎత్తుగా ఎత్తు కట్టామే.
ఒక్కసారి మోకాళ్ళుని, అయ్యా మమ్మల్ని క్షమించు, ఇప్పుడు దాకా చేసిన తప్పును బట్టి ఇక నుండి నీ మందిరానికి వస్తామని చెప్పి దేవుని దగ్గర పశ్చాత్తాపడండి.
ఆ ఎత్తు మళ్ళీ ఇంకో ఎత్తు చేద్దామంటున్నారు. దాని మీద ఏమంటారు,
ఇక నుండి దేవుని మందిరానికి వెళ్ళండి.
చుట్టూతో కట్టకపోయినా ఇబ్బంది అనుకుంటా.
మీరు ఇంట్లో ఎంతసేపు ప్రార్థన చేసినా, ఎంతసేపు దేవుని పరిశుద్ధ గ్రంథం లేఖనాలు చదివినా దేవుని మందిరానికి వెళ్తాం ఎంతో ప్రాముఖ్యత.
ఏముంది, గోడ కట్టుకుంటే ఆడ మంచం వేసుకుని కమ్మ పడుకోవచ్చు.
దేవుని మందిర ప్రాముఖ్యతను అందరూ గమనించి మరి దేవుని సెలవిస్తున్న మాట ఆలకించండి ఫ్రెండ్స్.
డాడీ డాడీ కమ్మ పడుకుంటే
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి అందరూ ఒకసారి తలలు వంచి మోకాళ్ళుంటారా?
ఎండాకాలం కమ్మ పడుకోవచ్చు,
ప్రార్థన చేసుకుందాం. దేవా యేసయ్య, దేవా, నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను.
కమ్మ పడుకోవచ్చు వందకు.
ఈ బిడ్డలందరూ నిజమే నీ ఇష్టానుసారంగా ఇప్పటిదాకా బతకలా, ఇక నుండి బ్రతుకుతామని ఈరోజు ప్రార్థిస్తూ ఉన్నారు. నీ బిడ్డల మొర్ర అంగీకరించు ప్రభువా. ఇప్పటిదాకా నీ సన్నిధికి రాలా, ఇక నుండి వచ్చే కృపనివ్వయ్యా వాళ్ళకి. వాళ్ళకున్న పరిస్థితులన్నిటిని, ఇబ్బందికరమైన పరిస్థితులన్నిటిని తీసేసి ఇబ్బందికరమైన మరణ ఛాయల్లో వాళ్ళు ఉంటే ఆ పరిస్థితులను తీసేసి జీవంగల నీ మందిరానికి రప్పించయ్యా వారిని. యేసయ్య, వాళ్ళకి ఎలాంటి అనారోగ్యం వచ్చినా వాళ్ళు స్వస్థపడతారు. దేవా, వాళ్ళు ఎందుకు నీ మందిరానికి ఆగారో తెలియదు, కానీ వాళ్ళు హెచ్చరించావు. వాళ్ళు నీ మాట ప్రకారంగా ఇక నుండి జీవం గల నీ మందిరానికి వచ్చి ప్రభుని భయంతో ఇక నుండి నీకు ఇష్టానుసారంగా బతుకుతారయ్యా. ఆ కృపను వీరందరికీ మనం వేడుకుంటూ ఈ నీ బిడ్డలందరూ అలాగే భూలోకంలో ఉన్న వారందరూ నేను నమ్ముకుని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని నీకు ఇష్టానుసారంగా జీవిస్తూ బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని దేవా యేసయ్య నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ్యా. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే ఎలా, లేకపోతే వేరే విధంగా అయినా మరలా దారి తప్పిన వారు మరలా నీ సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడి దేవా నాయన మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ్యా.
వాడికి వాడికి లోపు
యేసునామం పేరిట అడుగుచున్నాను తండ్రి పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్.
అమ్మ పొద్దున్న చక్కగా చక్కగా పొద్దున పొద్దున గుళ్ళో
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మీ ప్రార్థన అవసరతల కొరకు ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి.
తిట్టుకున్నా.
మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అందువరకు దేవుని కృప ఆశీస్సులు అందరికీ తోడై నడిపించుగాక. ఆమేన్. Praise Lord.